జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సైడ్గా ఉండండి సార్.
లక్ష్మణాయ దేవేక్ష తస్సై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. శ్రీరామకుప్పంలో కొలువైనటువంటి ఈ రామసభకు నమస్కారం. ఈ పరమ పవిత్రమైన తొలి ఏకాదశి రోజు
రామాయణంలోని వాల్మీకి రామాయణంలోని కౌసల్యాదేవి శ్రీరాముడికి చెప్పినటువంటి మంగళాశాసనాల గురించి నాలుగు మాటలు మాట్లాడమని పెద్దలు ఆజ్ఞాపిస్తే అది రాముల వారి ఆజ్ఞగా భావించి
శ్రీరామ కుప్పానికి రావటం జరిగింది. ఎవరికైనా రామాయణం వినాలనిపిస్తోందంటే, ఎవరికైనా వాల్మీకి రామాయణం చదవాలనిపిస్తోందంటే వాళ్ళ ఇంట్లో తొందరలో శుభాలు జరగబోతోందని గుర్తు. అతడే శ్రీరామచంద్రుడిగా ఈ భూమి మీద తిరిగి ఒక మనిషి అంటే ఎలా బ్రతకాలో సమస్త మానవాళికి తెలియచేశారు. అలా తనలో ఎలాంటి దోషం లేకపోయినా తండ్రి మాట కోసం అడవులకు బయలుదేరటానికి సిద్ధమవుతాడు. పాపం ఒక్కగా
ఒక్క కొడుకు,
ఒక్కగా ఒక్క కొడుకు తొందరలో యువరాజు అవుతాడు. మాతగా తిరిగి నాకు గౌరవం వస్తుందని సంతోషపడుతున్నటువంటి కౌసల్యాదేవికి
రాముల పాపం కౌసల్యాదేవి తల్లడిల్లిపోతుంది. రాముల వారు వస్తుంటేనే పరిగెత్తుకుంటూ వెళ్ళే, నాయనా నువ్వు అడవులకు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు ఏం తప్పు చేశావని నిన్ను అడవులకు పంపిస్తున్నారు నాయనా, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. మీ నాన్నగారు కైకేయిని పెళ్లి చేసుకున్న తరువాత నన్ను చూడటమే మర్చిపోయారు. ప్రజల్లో సమాజంలో భర్త భార్యను గౌరవిస్తే భార్యకు గౌరవం ఉంటుంది. భర్తే భార్యను సరిగా చూసుకోకపోతే సమాజం భార్యని సరిగా గమనించదు. సమాజం అలాంటి స్త్రీని పట్టించుకోదు. ఎందుకంటే భర్త ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు 10 మందిలో భార్యను గౌరవంగా పిలిస్తే, 10 మందిలో భార్యను గౌరవంగా సంబోధించినప్పుడు, భార్య చెప్పిన మాట కోసం తను ప్రవర్తిస్తున్నప్పుడు సమాజం అరేరే ఈమెకు తన భర్త దగ్గర ఇంత విలువ ఉంది కదా అని తోబుట్టువులు కానీ, సోదరులు కానీ, ఇంట్లో అత్త మామలు కానీ ఆ స్త్రీని గౌరవిస్తారు. అలా కాకుండా భర్తే భార్యను అవహేళన చేస్తే, భర్తే భార్యను సరిగా గౌరవించకపోతే, నేను కొన్ని ఇళ్లలో వెళ్ళి చూస్తుంటాను, భార్యను చూసేక రా అంటుంటారు అందరి ముందర. అది వాళ్ళకు తెలియకుండా చేస్తున్నటువంటి పెద్ద అపచారం. రామాయణం గాని చదివితే భార్యను ఎలా గౌరవించాలో తెలుస్తుంది. పాపం దశరథ మహారాజుకు కౌసల్యాదేవి మీద ఎంతో ప్రేమ ఉన్నా కైకేయి కోసం తనకు ఇష్టమైన మూడవ భార్య ఎక్కడ కోప్పడుతుందో అని కౌసల్యాదేవి అంతఃపురానికే రావడం మర్చిపోయారు ఆయన. సమాజంలో ఆ అంతఃపురంలో కైకేయికి ఉన్నటువంటి గౌరవం రాజమాత అయినటువంటి కౌసల్యాదేవికి దొరకటంలే. కానీ పాపం ఆ తల్లి, నా కొడుకు జ్యేష్ఠ పుత్రుడు కదా, ఏదో ఓ రోజు రాజవుతాడు, తిరిగి రాజమాతగా నాకు సంఘంలో గౌరవం వస్తుందని సంతోషంగా ఒక ఆశతో బతుకుతుంటే పిడుగులాంటి వార్త వింటుంది. 14 ఏండ్లు రాజ్యాన్ని నుంచి భ్రష్టుని చేసి పంపిస్తున్నారంటే ఆ తల్లి తల్లడిల్లిపోతున్న ఆయన, నేను ఇక్కడ ఉండలేనయ్యా, నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళిపో, మీ నాన్న దగ్గర నేను బ్రతకలేను, ఈ సమాజంలో నేను తలెత్తుకొని జీవించలేను. ఒక దూడ వెళ్ళిపోతుంటే ఆవు ఎలాగైతే అనుగమించి వెళ్ళిపోతుందో నేను నీ వెనక వచ్చేస్తాను నాయనా అంటుంది. అప్పుడు రాముల వారు ఒక మాట అంటారమ్మా, యావజ్జీవతి కాకుత్స పితామే పరితుష్యతి శుశ్రూష క్రీతాం తావత్ సై ధర్మ సనాతన. అమ్మా, మన సనాతన ధర్మంలో ఒక ఆచారం ఉంది తల్లి. యావజ్జీవతి కాకుత్స, భర్త జీవించి ఉన్నంత కాలం, నాన్నగారు జీవించి ఉన్నంత కాలం మనం శుశ్రూష చెయ్యాలమ్మా. అలా చేయడం మన సనాతన ధర్మంలో వస్తున్నటువంటి ఒక ఆచారం. కైకేయ్యా వంచిత రాజా మయీ చ అరణ్యం ఆశ్రయతే అవత్యాం పరితృప్త నానూనం వర్తయిష్యతి. అమ్మా, నేనా అడవులు పట్టి వెళ్ళిపోతున్నా, ఏ జన్మలో ఏ పాపం చేశానో రావాల్సిన రాజ్యం రాకపోగా రాజ్య భ్రష్టుణ్ణి చేసి అడవులకు పంపిస్తోంది. నేనంటే పంచ ప్రాణాలు నాన్నగారికి, నేను అడవులకు వెళ్ళిపోతే మీరు కూడా తండ్రి గారి దగ్గర లేకపోతే నాన్నగారు బతకలేరమ్మా, మీరు దయచేసి ఉండండి అని ఒప్పిస్తాడు. పాపం కౌసల్యాదేవి ఎన్నో సార్లు చెప్పి చూస్తుంది వెళ్ళొద్దని.
రాములు వారు ఒక మాట చెబితే మాటకు కట్టుబడేటటువంటి వ్యక్తి అని తెలుసుకున్నారు తల్లి. నాయనా శ్రీరామ, నేను నిన్ను అడవులకు పంపించకుండా ఉండటానికి ఎన్నో ప్రయత్నాలు చేశా, కానీ నేను నీ వ్యక్తిత్వాన్ని మర్చిపోయా. కన్న తల్లి ప్రేమ కదా, రాముడంటే ఒకే మాట ఒకే బాణం, మాట కోసం ఎంత దాకైనా తెగించే తత్వం నీది. సరే నాయనా, నువ్వు బయలుదేరుతున్నావు, తొందరగా వెళ్ళి క్షేమంగా తిరిగిరా అని ఆ తల్లి చేసినటువంటి మంగళ శాసనాలే ఈనాటి మన ప్రవచన కార్యక్రమం. ఆ తల్లి తన కొడుకుని ఎలా అవుతే దీవిస్తుందో ఒక తల్లికి గాని అర్థమవుతే, తన పిల్లల్ని ఎలా పెంచాలో ఒక తల్లికి అర్థమవుతుంది. ఆమె అంటుంది, ఆ శ్రీరామచంద్రుడు బయలుదేరిపోతుంటే ఆయన, నాయనా రామ, ఏ ధర్మాని కోసమైతే నువ్వు రాజ్యాన్ని వదిలి అడవులకు వెళుతున్నావో, యం పాలయసి ధర్మంత్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవ శార్దూల ధర్మస్థోమభిరక్షతు. ఏ ధర్మం కోసం, ఏ న్యాయం కోసం నువ్వు రాజ్యాన్ని వదిలేసి అడవులకు పోతున్నావో ఆ ధర్మం నిన్ను రక్షించుగా. మొట్టమొదటి మాట మాట్లాడుతుంది నాయన, ఒక వ్యక్తిని రక్షించాలంటే ధర్మమే రక్షించాలి. ధర్మో రక్షతి రక్షిత. అందుకే అన్నారు మన పెద్దలు, ధర్మో హంతో హతో భవంతి. ధర్మాన్ని ఎవరైనా చంపాలని చూస్తే ఆ చంపబడిన ధర్మం ఆ చంపిన వ్యక్తిని చంపేస్తుంది. అదే ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని రక్షించినప్పుడు ఆ ధర్మమే ఆ వ్యక్తిని కాపాడుతుంది అని ఎం పాలయసి ధర్మంత్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవ శార్దూల ధర్మస్థోమభిరక్షతు. పితృ శుశ్రూషయా పుత్ర మాతృ శుశ్రూషయా తదా. ఆ తల్లి అంటోంది, నాయనా శ్రీరామ, ఇంతకాలం నీ తండ్రికి చేసినటువంటి సేవలు, పితృ శుశ్రూషయా పుత్ర మాతృ శుశ్రూషయా తదా సత్యేన చ మహాబాహో చిరం జీవాభిరక్షిత. ఈ శ్లోకాన్ని కాని మనం బాగా విశదీకరించి చూస్తే ఒక వ్యక్తిని నిజంగా రక్షించేది ఏమి అని తెలుస్తుంది. ఆ తల్లి అంటోంది, పితృ శుశ్రూషయా పుత్ర, నాన్న ఓ రామ, ఇంతకాలం మీ నాన్నగారికి నువ్వు చేసినటువంటి సేవలు, తండ్రిని సాక్షాత్ భగవంతుడుగా భావించి చేసినటువంటి నీ పరిచర్యలు, తల్లినైనటువంటి నాకు నువ్వు చేసినటువంటి సేవలు, నీ పినతల్లులకు చేసినటువంటి సేవలు, అంతేకాదు సత్యేన చ మహాబాహో, ఇంతకాలం ఈ శ్లోకాలు ఎవరైనా వింటున్నారంటేనే వాళ్ళ మనసులు తొందరలో తేలిక పడతాయి. ఎందుకంటే ఇది నా పోటీ కూడా రాసిన శ్లోకాలు కాదు, సాక్షాత్ వాల్మీకి మహర్షి బీజాక్షరాలను చేర్చి కూర్చి రాసినటువంటి ఈ శ్లోకాలు విన్నంత మాత్రం చేత శుభం కలుగుతుందని మన పూర్వీకులు చెబుతారు. కౌసల్యాదేవి ఎదురుగా నిలబడినటువంటి రాముల వారితో అంటోంది, పితృ శుశ్రూషయా పుత్ర మాతృ శుశ్రూషయా తదా సత్యేన చ మహాబాహో చిరం జీవాభిరక్షితః. నీ తండ్రి గారికి నువ్వు ఇంతకాలం చేసిన సేవలు, నీ తల్లినైన నాకు నువ్వు చేసినటువంటి సేవలు, సత్యాన్నే ప్రాణంగా భావించి పాటించేటటువంటి నీ వ్యక్తిత్వం నీ వెనకనే వస్తుంది నాయనా. నిన్ను ఆపద వేళ ఆ యొక్క ప్రమాదాలు పొంచి ఉండి ప్రమాదాలు నిన్ను దాడి చేయబోతుంటే నీవు చేసిన ఈ సేవ, ఈ శుశ్రూష, ఈ సత్యవ్రతం వెంటనే అప్రమత్తమై నిన్ను కాపాడుతాయి నాయన. నువ్వు ఆయుష్మంతుడవుతావు, దీర్ఘాయుష్మంతుడవుతావని తల్లి బిడ్డను ఆశీర్వదిస్తోంది. ఈ విషయం ప్రతి ఒక్క తల్లి తెలుసుకోవాలి. పిల్లలకు చిన్నప్పటి నుంచే తెలియచేస్తే వాళ్ళల్లో రాముల వారి వ్యక్తిత్వం వారి హృదయంలో చెరగలేనటువంటి ముద్రను వేస్తుంది. వారు జీవితంలో ఉన్నతమైన శిఖరాలు ఎదుగుతారు. ఆ తల్లి నువ్వు ఆయుష్మంతుడు అవుతావు, దీర్ఘాయుష్మంతుడు అవుతావు అని మాత్రమే చెప్పటంలే, ఎందుకు ఏమి అనే విషయాన్ని ముందుగా తెలియచేస్తూ ఉంది. పితృ శుశ్రూషయా పుత్ర మాతృ శుశ్రూషయా తదా సత్యేన చ మహాబాహో చిరం జీవాభిరక్షిత. మామూలుగా పల్లెటూర్లలో ఒక మాట ఉంది, ఇది తమిళ దేశం కాబట్టి ఓ మాట తమిళ్లో కూడా చెప్తారు, పాండు పేసి కన్నా వాయు పేసి ముఖ్యం అని చెప్పటం మన పూర్వీకులు పెద్దలు చెబుతుంటారు. అయ్యా, ఒక వ్యక్తి ఒక మాట కాని ఇస్తే ఆ మాట కోసం ఎంత దాకైనా వెళతాడు. మనిషికి మరణం ఉంది కానీ ఇచ్చిన మాటకు మాత్రం ఉండదు. ఇది రామాయణం చెబుతున్నటువంటి నీతి. ఇక్కడ ఎందుకు కౌసల్యాదేవి అలా చెబుతుందంటే, ఎవరికైతే ఈ మూడు లక్షణాలు ఉంటాయో, తల్లిని గౌరవించడం, తండ్రి గారికి శుశ్రూష చేయటం, సత్యాన్ని మాట్లాడటం అనే ఈ మూడు లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి దీర్ఘాయుష్మంతుడవుతాడు. అల్పాయుష్కుడుగా ఈ భూమిపైకి వచ్చినా ఈ మూడు లక్షణాలను గాని అలవరుచుకుంటే ఆ వ్యక్తి నిండు నూరేళ్లు జీవిస్తాడు. ఇది సత్యం. మీకు ఇక్కడే కంచి పీఠం ఉంది. జగద్గురు ఆదిశంకరాచార్యులు స్థాపించినటువంటి కంచి పీఠానికి 68వ పీఠాధిపతిగా, నడిచే దైవంగా, నడమాడు దైవం అని తమిళ దేశంలో చెప్పేటటువంటి శ్రీ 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 మహాపెరివ శంకర జగద్గురు ఆ చంద్రశేఖరేంద్ర మహాస్వామి గారు ఒకసారి భక్తులకు తీర్థం ఇస్తున్నారు. మామూలుగా కంచి మఠంలో చాలా మంది భక్తులు కొలువు తీరేటటువంటి వారు ఆయన ఉన్నారంటే, ఒకరోజు ఆయన తీర్థం ఇస్తున్నారు. ఎవరికి? అక్కడ వస్తున్నటువంటి భక్తులకు అందరికీ తీర్థం ఇస్తుంటే ఒక్కసారిగా మహాపెరివ తన పక్కలో తన అంతేవాసి రాము అని ఒక ఆయన ఉంటాడు. ఆయన అంతేవాసి, రాము ఇక్కడ రా అని పిలిచి, అదిగో ఆ వరుసలో 15వ నంబర్, 15వ సంఖ్యలో ఒక 20 ఏళ్ల కుర్రాడు నిల్చుకొని ఉన్నాడు, చూసావా? చూశాను పెరివా. నువ్వు వెంటనే వెళ్ళి పక్కనే ముదిలియారు దుకాణం ఉంది మఠం దగ్గర, అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తికి సరిపడేటటువంటి ఒక చొక్కా, ఒక ప్యాంటు తీసుకొని తొందరగా రా అంటాడు. సరే పెరివాడిని వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం రారా రాము అంటాడు. వస్తే ఈ మధ్య కాలంలో ఒక కొత్తగా ఒక వస్త్రం వచ్చింది, దాని పేరు తెలుసా నీకుంటాడు. తెలుసును పెరివా. ఏం చెప్పు? టెర్లీ కాటన్. ఓ బేష్ బేష్. ఆ తరగతికి చెందినటువంటి ఒక మంచి బట్టను తీసుకొని తొందరగా రా అంటాడు. ఇతను తొందరగా వెళ్ళి 10 నిమిషాల్లో తీసుకువచ్చి ఆ బట్టలు తీసుకొస్తుంటే, నువ్వు ఒక వెదురు పళ్ళెం తీసుకురా, ఆ వెదురు పళ్ళెంలో పండ్లన్నీ ఉంచి ఈ బట్టలు ఆ పండ్లపై ఉంచి ఆ బట్టలపై ఒక పూర్ణ పొలం నుంచి తీసుకురా అంటాడు. పరిగెత్తుకుపోతుంటే రాము మళ్ళీ రా రా అంటాడు. వస్తే లోపలికి వెళ్ళి పీఠాధిపతి ఆశ్రమంలోకి వెళ్ళి పెరివాకు కావాలా 6,700 రూపాయల ధనం కూడా తీసుకువచ్చి ఈ బట్టలతో పాటు పెట్టుకొని సిద్ధంగా ఉన్నాడు. ఈ రాముకి ఏమి అర్థం కావటం లేదు, ఏమి జరుగుతోంది, ఎవరో ఒక పిల్లోడు వరుసలో ఉన్నాడు, బట్టలు తెమ్మన్నారు, వెళ్తుంటే పిలిచి మామూలు బట్ట కాదయా, టెర్లీ కాటన్ మంచి శ్రేణికి చెందిన బట్ట తెమ్మన్నాడు. సరే తీసుకువస్తుంటే ఏదో 1000 రూపాయలు రెండు ఆ రోజుల్లో 6,700 అంటే ఇప్పుడు 20 లక్షల రూపాయలు, 6,700 అని గారు చెప్తున్నారు. ఏమి అర్థం కాదు. కానీ మహాపెరియవ మాట్లాడితే మహాశివుడు మాట్లాడినట్టే. ఎందుకు ఏమి అని మాట్లాడే ధైర్యం ఎవరికి ఉండేది కాదు. ఇతను పరిగెత్తుకుంటూ వెళ్ళి పీఠంలో నుంచి 6,700 రూపాయలు తీసుకువచ్చి ఆ పల్లెంలో పెట్టి పెరియవా దగ్గర రెండు చేతులు కట్టుకొని ఉంచుకుంటే కొద్ది ఆ వేళకు ఆ పిల్లవాడి వంతు వచ్చి తీర్థం ఇచ్చాడు మహాపెరియవ. ఆ పిల్లవాడికి ఏమీ తెలియదు విషయాలు. నమస్కారం చేశాడు. రాము.